శ్రీరామనవమి రోజున చేయాల్సినవి, చేయకూడని పనులేంటో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. భారతీయ ప్రజలందరూ ఆచార సంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో పండగలకు కూడా చాలా విశిష్టత ఉంది. ప్రతి పండగని ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. చైత్ర నవరాత్రి చివరి రోజు అనగా చైత్రశుద్ధ నవమి రోజున జరుపుకునే శ్రీరామనవమి ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ 17న శ్రీరామనవమి జరుపుకుంటారు. చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరాముడు అవతరించినందున శ్రీరామనవమి పండగను జరుపుకుంటారు. ఇంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముని కొలిచే ఈ పవిత్రమైన పర్వదినాన పొరపాటును కూడా మాంసం, మద్యం సేవించరాదు. అలాగే పండగ రోజు తయారు చేసే వంటల్లో అల్లం, వెల్లుల్లి ఉపయోగించరాదు. అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదు. అలాగే శ్రీరామనవమి పండుగ రోజున జుట్టు కత్తిరించుకోవడం అశుభమని పండితులు చెప్తున్నారు. అందువల్ల పండగ రోజున జుట్టు కత్తిరించకూడదు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి కొలిచే ఈ శ్రీరామనవమి రోజున ఇతరులను దూషించకూడదు, అబద్ధాలు ఆడకూడదు. శ్రీరామనవమి రోజున చేయవలసిన పనులు. ఓం శ్రీరామాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం దశరథ తనయాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని జపిస్తూ శ్రీరామనవమి రోజున శ్రీరాముని పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఆచరించడం వల్ల మీకు సుఖం, శ్రేయస్సు కలిగి పాపాలు నశిస్తాయి. శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ సమయంలో రామనవమి పూజ చేయడం మంచిది. అలాగే ఈ రోజున అర్చనలు, నిర్దిష్ట పూజలు చేయవచ్చు. వీటన్నిటిని ఏకకాలంలో నామజపం, మంత్రాలు, శ్లోక పఠనంతో అనుసరించాలి. స్వామివారికి తలంబ్రాలు పడిన తర్వాతనే మధ్యాహ్నం భోజనం చేయాలి. అవకాశం చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి శ్రీరామ కళ్యాణం తిలకించండి. మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం Sri Creationsకి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.